అప్పుడే యుక్త వయసులోకి వచ్చిన వాళ్ళం కదా. అప్పుడు వాళ్ళకి ఆ చంద్రబాబు మైండ్, చంద్రబాబు చెప్పిన మాటల్ని మైండ్లో పెట్టుకుని ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సరే, నాలాంటి వాడికంటే ఇంజనీరింగ్ డాక్టర్ కాన్సెప్ట్ కాదు కానీ అలాగా అలవాటు పడ్డటువంటి కుటుంబాలు వాళ్ళు ఇప్పుడు నా వయసుకు వచ్చి ఉంటే, నా వయసుకు వచ్చినటువంటి వాళ్ళ బిడ్డలు ఇప్పుడు ఆ చదువులు చదువుతారు కదా, ఆ చదువుల గురించి ఇప్పుడు అది వేస్ట్ అని ఇప్పుడు చెప్పడం వింతగా ఉంది.
అవును. హ్మ్. అవును. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెడికల్ కళాశాల ఇంపార్టెన్స్ వీళ్ళందరికీ తెలుసు, ఇంజనీరింగ్ మెడికల్ ఇంపార్టెన్స్ బాగా తెలుసు.
తెలుసు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంజనీరింగ్ కాలేజీలు అయితే తామర తంపరలా వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు దాని ఇంట్రెస్ట్ పోయింది.
అవును.
ఇప్పటికి కూడా కొన్ని ప్రముఖమైనటువంటి ఇన్స్టిట్యూట్స్ విషయంలో ఇప్పటికీ పోటీ పడుతుంటారు ప్రముఖ ఇన్స్టిట్యూట్స్ వరకు.
హ్మ్. హ్మ్.
మిగతా వాటిట్లో ఇక గత్యంతరం లేనప్పుడు చదవడం అనే కాన్సెప్ట్లో నడుస్తుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మెడికల్లో వచ్చేటప్పటికి ఆశించే వాళ్ళు లక్షలు, ఉన్న సీట్లు వందలు, వేలు కూడా అనడానికి లేదు.
హ్మ్. హ్మ్.
మొత్తం విడిచిపెడితే అంత 2,500 అంటే ఏంది అది?
అంతే కదా! హ్మ్.
ఎన్ని లక్షల మంది ప్రిపేర్ అవుతుంటే ఎన్ని వందల మందికి అవకాశాలు?
హ్మ్. అవును. ఇప్పుడు నీట్ ఎన్ని లక్షల మంది రాస్తున్నారు? <chuckles> ఫర్ ఎగ్జాంపుల్.
అది అంత చేస్తా చివరికి దాంట్లో అబ్బే లేదు, గవర్నమెంట్ లేకపోయినా పర్లేదు, ప్రైవేట్ అయినా పర్లేదు, పీపీపీ అయినా పర్లేదు, పచ్చిబద్దలైనా పర్లేదు, వాళ్ళు పిండాకుడు అయినా పర్లేదు అన్నటువంటి మాటలు మాట్లాడితే ఏంటి ప్రయోజనం నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మెడికల్ ప్రైవేట్ కళాశాల అంటే వాళ్ళకి తెలియదా?
హ్మ్.
గవర్నమెంట్ మెడికల్ కళాశాల అంటే ఏంటో తెలియదా?
అవును.
ప్రైవేట్లో ఫీజులు తెలియదా? ప్రభుత్వ ఫీజులు తెలియదా?